Hi friends, నా పేరు Venkatesh. Welcome to radio channel chill bro updates two point four. ఈ వీడియోలో మనం Bigg Boss season nine contestants గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ ఇయర్ కంటెస్టెంట్స్ని ఎతకనక్కర్లేదు, చాలామంది దొరికారు. ఈసారి బిగ్ బాస్ వీళ్ళని కనుక తీసుకుని వస్తే టీఆర్పీ ఒక రేంజ్లో ఉంటుంది. ఆల్రెడీ మాట్లాడుతున్నారు, కొంతమంది ఫైనల్ అయ్యారు, కొంతమందితో మాట్లాడుతున్నారు. ఈ మధ్య చాలామంది వైరల్ అయ్యారు, ట్రెండింగ్లో ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎవరెవరు ఉన్నారో ఈ లిస్ట్లో చూద్దాం. ఫస్ట్ వీడియోకి లైక్ కొట్టండి, అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంకా ఫస్ట్ కంటెస్టెంట్ వచ్చేసి లేడీ అఘోరి. ఈ మధ్య చాలా ఫేమస్ అయ్యాడు. ఒక అఘోరిని బిగ్ బాస్కి తీసుకొని వస్తే టీఆర్పీ ఒక రేంజ్లో ఉంటుందని ఆలోచిస్తారు కదా, అందుకే చెప్పాలంటే ఇతని పేరు వచ్చేసి శ్రీనివాస్. ఇతని ఊర్లో ఇతను చాలా తీట పనులు చేసేవాడు అన్నమాట. అమ్మాయిల జోలికి వెళ్ళేవాడు. అందుకే వాళ్ళ ఊర్లో వాళ్ళంతా నాలుగు తన్ని బయటికి తరిమేస్తే
ఆ తర్వాత వీడు ముంబైకి వెళ్ళి ఆపరేషన్ చేయించుకొని అమ్మాయిగా మారాడు. ఆ తర్వాత ఏం చేయాలో తెలియక నార్త్లో ఒకరు ఇలాగే ఆపరేషన్ చేయించుకొని సనాతన ధర్మం అని చెప్పి చాలా ఫేమస్ అయ్యారు అని చెప్పి అది తెలుసుకొని ఇప్పుడు వీడు ఇక్కడ సేమ్ అదే రిపీట్ చేశాడు. ఫస్ట్లో వచ్చినప్పుడు సనాతన ధర్మం అని చెప్పాడు, ఫుల్ ఫేమస్ అయ్యాడు.
ఇప్పుడు వచ్చేసి బిగ్ బాస్ వాళ్ళ కళ్ళల్లో పడ్డాడు. ఇంకా సెకండ్ కంటెస్టెంట్ వచ్చేసి వర్షిని, అఘోరి వైఫ్ అన్నమాట. వాడేమో ఎప్పుడో ఆపరేషన్ చేయించుకున్నాడు, కానీ ఈమెమో వాడిని పెళ్లి చేసుకునింది. ఇద్దరు కలిసి ఏం చేస్తారు సర్లే. వానికి ఇప్పుడు చాలా ఫాలోయింగ్ ఉంది, బాగా డబ్బులుంది, ఎవరు ట్రస్ట్లని ఇవన్నీ నడుపుతున్నాడని ఇప్పుడు పెళ్లి చేసుకునింది అంతే. ఇంకొక మూడు నెలలు నాలుగు నెలల్లో వాడిని వదిలేసి వచ్చేసి ఇంకోటి ఏదో ఖచ్చితంగా చూసుకుంటుంది. వాళ్ళమ్మ నాన్న భయపడిన అవసరమే లేదు, ఎందుకంటే ఈమె వానికంటే పెద్ద కిలాడీలాగే ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈమె కూడా బిగ్ బాస్కి వచ్చేకి హై ఛాన్సెస్ ఉన్నాయి. అఘోరి వస్తాడో రాడోగా తెలియదు, కానీ ఈమె మటుకు ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా థర్డ్ కంటెస్టెంట్ వచ్చేసి ఇంతకుముందు ఇయరే తీసుకొని రావాల్సింది, కానీ శేఖర్ బాషా గారు వచ్చారు కాబట్టి ఈమెను తీసుకొని రాలేదు. ఇప్పుడు ఈ ఇయర్ ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు వేరే ట్రెండింగ్ అవుతుంది మళ్ళీ త్రీ డేస్ నుంచి. ఈమె పేరే లావణ్య. ఇప్పుడు ఇష్యూ నడుస్తుంది కదా రాజ్ తరుణ్ లావణ్యది, అదే ఇంతకు ముందర ఇయర్ నుంచి నడుస్తూనే ఉంది. శేఖర్ బాషా గారు మధ్యలో ఎంటర్ అయ్యారు, ఇప్పుడు అదే అన్నమాట. ఇప్పుడు ఆ చండాలం మనకెందుకు, కానీ ఈమె కూడా ఈసారి వచ్చే హై ఛాన్సెస్ ఉన్నాయి. ఇంతకు ముందర ఇయరే తీసుకొని రావాలనుకున్నారు, మిస్ అయింది. ఇయర్ మటుకు ఖచ్చితంగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి అలేఖ్య చిట్టి పికిల్స్ ఉంది కదా, అందులో ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. ముగ్గురులోంచి ఒకరు వస్తారు. వచ్చేది వచ్చేసి రమ్య. ఈమె ఇన్స్టాలో యూట్యూబ్లో రెండిట్లో వీడియోస్ చేసి చాలా పాపులర్ అయింది. ఆ తర్వాత ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ స్టార్ట్ చేశారనమాట. ఈ అమ్మాయిని ఒక అందుకు మటుకు మెచ్చుకోవాలి. చాలా ట్రోల్స్ వచ్చాయి, కానీ మళ్ళీ చాలా గట్టిగా కంబ్యాక్ ఇచ్చారన్నమాట. ఇప్పుడు వాళ్ళ అక్కనో వాళ్ళ చెల్లిలో ఎవరో తిట్టారు కదా, వాళ్ళని ఇన్వాల్వ్ చేయకుండా వీళ్ళే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. అదే పిక్కల్ బిజినెస్. అదేంటంటే రమ్య మోక్ష పిక్కల్స్ అంట. ఇప్పుడు అలా స్టార్ట్ చేస్తున్నారు. చాలా గ్రేట్ అనే చెప్పాలి. ఇన్ని ట్రోల్స్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సోషల్ మీడియాకు వస్తున్నారంటే ఈసారి వీళ్ళు కూడా ఖచ్చితంగా బిగ్ బాస్ సీజన్ నైన్కి వచ్చే అవకాశం ఉంది. ఇంకొచ్చేసి నెక్స్ట్ వచ్చేసి సోనియా. సోనియా అయితే ఈ సీజన్లో ఖచ్చితంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సోనియానే చెప్పింది ఒక ఇంటర్వ్యూలో, నేను బిగ్ బాస్ సీజన్ నైన్కి మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నా, కానీ నాగార్జున గారు హోస్ట్ చేస్తే వెళ్ళను, ఇంకెవరైనా హోస్ట్ చేస్తే ఖచ్చితంగా సీజన్ నైన్కి వెళ్తా అని చెప్పింది.
ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి తేజస్విని గౌడ. తేజస్విని గౌడ అలాగే అమర్దీప్ అందరికీ చాలా బాగా తెలుసు. వీళ్ళు చాలా ఫేమస్ కూడా, చాలా ఫ్యాన్స్ ఉన్నారు వీళ్ళకైతే. తెలుగులో సీరియల్లో యాక్ట్ చేస్తుంటారు అమర్దీప్ అలాగే తేజస్విని. ఈసారి ఇంతకు ముందర అయితే అమర్దీప్ వచ్చాడు, ఈసారి తేజస్విని గౌడ అయితే రాబోతుంది. ఈమె వచ్చిందంటే టీఆర్పీ ఇంకో లెవెల్లో ఉంటుంది, అందుకే తీసుకొని రావాలనుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి కావ్య. కావ్య ఇంతకు ముందర నిఖిల్ వెళ్ళాడు. నిఖిల్ కావ్య లవ్ స్టోరీ అందరికీ తెలుసు. ఈసారి కావ్య వెళ్ళబోతుంది. కావ్య వెళ్తే మనకు టీఆర్పీ ఒక లెవెల్లో ఉంటుంది. నిఖిల్ కావ్య గురించి అందరికీ సీజన్ ఎయిట్లోనే తెలిసింది. ఈసారి సీజన్ నైన్ ఇంకో లెవెల్లో ఉండబోతుంది. ఒకవేళ కావ్య వెళ్తే కావ్య ఖచ్చితంగా వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడైతే ట్రోల్ అయ్యి చాలా నెగిటివిటీ ఉంది కావ్య పైన. సీజన్ నైన్కి వెళ్ళి ఏమైందో చెప్పుకుంటే ట్రోల్స్ తగ్గుతాయి, అలాగే నెగిటివిటీ తగ్గుతుందని వెళ్ళే అవకాశం ఉంది. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి డెబ్జాని. ఈవిడ వచ్చేసి సీరియల్ యాక్టర్, అందరికీ తెలుసు. మొన్నే ఒక పాట పాడి బాగా ట్రోల్ అయ్యి చాలా ఫేమస్ అయింది. ఇప్పుడు చేస్తున్న రెండు సీరియళ్ళు కూడా అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ బిగ్ బాస్కి సీజన్ నైన్కి రెడీగా ఉన్నారు వెళ్ళడానికి. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి అదే సీరియల్లో పనిచేసిన నిరంజన్. ఇద్దరు జోడీగా రెండు సీరియల్ చేశారు. ఇప్పుడు రెండు సీరియళ్ళు అయిపోయాయి కాబట్టి సీజన్ నైన్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి సింగర్ సంకేత్. త్రీ ఇయర్స్ నుంచి వినబడుతూనే ఉంది పేరు, కానీ వెళ్ళలేదు. ఈ సీజన్ వెళ్ళే అవకాశం ఉంది. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి ప్రియాంక లవర్ అయినటువంటి శివకుమార్. ఈయన అందరికీ తెలుసు. ఈ మధ్యనే వాళ్ళు తిరుపతిలో ఒక వీడియో చేసే ప్రాంక్ అని చెప్పి అది చాలా వైరల్ అయ్యి ట్రెండింగ్ అయ్యి కేసుల వరకు వెళ్ళింది. ఈయన ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్కి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి సుమంత్ అశ్విన్. ఈయనైతే చాలా మూవీస్లో హీరోగా చేశాడు. తెలుగు మూవీస్లో చాలా పాపులర్ అయింది వచ్చేసి లవర్స్ మూవీతో. ఇప్పుడైతే మూవీస్ ఏవీ లేవు. ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్కి వస్తున్నాడు. ఇప్పటికే చాలామంది అయిపోయారు సీరియల్ యాక్టర్స్, కానీ ఇంకా చాలామంది ఉన్నారు వచ్చేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి శ్రీప్రియ. ఈమె వచ్చేసి సీరియల్స్లో సైడ్ రోల్స్ చేస్తూ ఉంటుంది. ఈమె ఈసారి వస్తుంది. నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి శిల్పా చక్రవర్తి. ఈమె వచ్చేసి టీవీ యాంకర్ అలాగే యాక్టర్స్. ఇప్పుడు కాదు, చాలా ఓల్డ్ యాక్టర్, టీవీ యాంకర్ ఈమె. ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్కి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి సీరియల్ యాక్టర్ ఈమె కూడా. ఈమె వచ్చేసి జ్యోతిరాయ్. ఈమె వచ్చేసి ఇన్స్టా అలాగే యూట్యూబ్లో చాలా ఫేమస్. ఈమె ఇప్పుడు తెలుగులో ఒక మూవీ కూడా చేస్తుంది మెయిన్ లీడ్గా. ఈమె కూడా వస్తుంది ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్కి. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి జాన్ కొకేన్. ఈయన వచ్చేసి తెలుగు మూవీస్ అలాగే తమిళ మూవీస్లో చాలా మూవీస్లోనే విలన్గా యాక్ట్ చేశాడు. ఈయన వచ్చేసి ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్కి వస్తున్నాడు. టాస్కుల్లో మటుకు గట్టి పోటీ ఇస్తాడు. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ భాను. ఈమె అందరికీ తెలుసు, ఇన్స్టా అలాగే యూట్యూబ్లో చాలా ఫేమస్, అలాగే చాలా ప్రోగ్రామ్స్లో కూడా కనిపిస్తూనే ఉంటుంది, ప్రతి ప్రోగ్రాంలోనూ ఉంటుంది. ఈమె కూడా ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్కి వస్తుంది. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి అంజలి పవన్. ఈమె త్రీ ఇయర్స్ నుంచి వినిపిస్తూనే ఉంది, ఈసారి వస్తుంది ఈసారి వస్తుందని.
రెమ్యూనరేషన్ విషయంలో ఏమో తేడా అయ్యి రాలేదు. ఈసారి ఖచ్చితంగా వచ్చే అవకాశం గట్టిగా ఉంది. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి బంచిక్ బబ్లు. ఈయన వచ్చేసి ఇన్స్టా అలాగే యూట్యూబ్లో చాలా ఫేమస్, వెబ్ సిరీస్ కూడా చేస్తుంటాడు. స్టార్మాలో జరిగే ప్రోగ్రామ్స్ కూడా వెళ్తూ ఉంటాడు. ఈయన ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్కి వచ్చే అవకాశం ఉంది. ఇంకా బిగ్ బాస్ సీజన్ నైన్లో జోడీ ఎవరంటే ఏక్నాథ్ అలాగే హారిక. వీళ్ళైతే ఇన్స్టా యూట్యూబ్లో చాలా ఫేమస్, అలాగే సీరియల్ యాక్టర్స్ కూడా స్టార్మాలో కూడా పనిచేశారు కాబట్టి ప్రోగ్రామ్స్ వెళ్తుంటారు. ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్కి జోడీగా వీళ్ళు వస్తున్నారు. ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్కి ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్న వాళ్ళు వీళ్ళే, ఈ కంటెస్టెంట్సే. ఈ కంటెస్టెంట్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి.